జై శ్రీరామ్. అర్ధగిరి వీరాంజనేయ స్వామి పాలక మండలి దేవ పాలక మండలి ప్రమాణోత్సవము ప్రమాణ స్వీకారోత్సవము ప్రారంభమవుతున్నది. రేపు అనగా ఆరవ తారీఖు ఒంటి గంట పన్నెండు ఒంటి గంట మధ్యలో ప్రమాణోత్సవం జరుగుతుంది. నాకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లో లోకేష్ గారు, మోదీ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన కలిగిరి మురళీ మురళీమోహన్ గారు, ఎమ్మెల్యే గారు, పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు వెంకటేష్ చౌదరి గారికి, క్లస్టర్లకు, కూటమి నాయకులకి అందరికీ నా కృత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనం ఈ అక్క నిరంజన్ మహల్ దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి పైభాగం దగ్గర ఉన్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వద్ద ఒక మాల వేసి అక్కడి నుంచి మనం అర్ధగిరికి వీరాంజనేయ స్వామి దేవస్థానం వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ ప్రమాణ ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. కావున అందరు భక్తులు పార్టీలకు అతీతంగా అందరూ విచ్చేసి దగ్ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను.
అక్కడ ఉంది బ్యానర్ ఉంది కదా.
నమస్తే, జై శ్రీరామ్.